నమస్తే, నేను మీ VASUDEVAN. అమ్మ షర్మిలమ్మ, మీరు అలా కాంగ్రెస్లో చేరంగానే వెంబడే క్రిస్టియన్ల గురించి మాట్లాడటం ఏంటమ్మా? సో మీ టార్గెట్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. మణిపూర్లో చర్చిలు కూలిపోయినప్పుడు మీరు పడ్డ వేదన గురించి మీరు చెప్పుకుంటూ వచ్చారు. క్రిస్టియన్లపై జరుగుతున్న దురాగతాల్ని మీరు ఎండగట్టారు. ఇలా కాంగ్రెస్లో చేరారో లేదో అలా క్రిస్టియన్ల గురించి మాట్లాడేశారు. సో మీరు ఒక క్లారిటీతో వస్తున్నారు, మీకు ఒక విజన్ ఉంది, మీకున్న స్పష్టత మీ అన్నగారికి లేదు అని చెప్పే క్రమంలో మీరు ఈ ప్రకటన చేసి ఉంటారు, మాట్లాడి ఉంటారు అనేది పొలిటికల్ కారిడార్స్ నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్న మీ మూమెంట్స్, మీ పొలిటికల్ మూమెంట్స్, మీ రాజకీయ పథాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తున్న మేధావులు వాళ్ళు విశ్లేషిస్తున్న మాట ఇది. సో షర్మిలమ్మ గారు, మీరు ఏ స్టాండ్ అయినా తీసుకోవచ్చు, కానీ మీరు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కేవలం క్రిస్టియన్ల కోసమో దళిత క్రిస్టియన్ల కోసమే మాత్రమే పనిచేయట్లేదు. యావత్ భారత సమాజం, ఎందుకంటే మీరు ఇప్పుడు జాతీయ పార్టీలో ఉన్నారు కాబట్టి యావత్ భారత సమాజ హితం కోసం, శ్రేయస్సు కోసం మీరు మాట్లాడాలి. దాడులు జరిగాయనో మరొకటనో మరొకటనో మీరు చేస్తూ వస్తున్న ప్రస్తావన ఉంది చూసారా, అది సోనియా గాంధీ గారు క్రైస్తవులు కాబట్టి వారిని ప్లీజ్ చేయటానికి నేను క్రైస్తవుల కోసం పనిచేస్తాను ఇక కాంగ్రెస్ తరఫున అని చెప్పడానికి అయి ఉండొచ్చు. మీ అంతరంగాన్ని మేము అర్థం చేసుకుంటాం. నాబోటి సామాన్యులకు కూడా అర్థమయ్యే రీతిలో మీరు చెప్పటాన్ని నేను హర్షిస్తున్నాను. అదే క్రమంలో మీరిప్పుడు టార్గెట్ దళిత క్రిస్టియన్లు ఓట్లు అర్థమైపోయింది. మీ భర్త గౌరవనీయులు బ్రదర్ అనిల్ గారు YCP గెలుపు కోసం చర్చిల్లో వెళ్ళి ప్రార్థనలు చేసిన ఉదంతాన్ని కూడా ఇక్కడ గుర్తు చేసుకుంటాం. సో క్రైస్తవ సమాజాన్ని ప్రభావితం చేయడానికి మీ దగ్గర ఒక బలమైన వెపన్ ఉంది. ఆ వెపన్ పేరు బ్రదర్ అనిల్, రైట్? బట్ మీ టార్గెట్ కేవలం క్రైస్తవ సమాజమేనా, లేకపోతే అన్ని కులాలు, అన్ని మతాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని డిసిప్లిన్స్కి చెందిన వాళ్ళు మీ వైపు, CONGRESSPARTY వైపు ఆకర్షితులు అయ్యి వారందరి ఓట్లు కూడా మీకు పడేలా చేసుకోవటమా? దాని మీద క్లారిటీ రావాలి. బట్ మీ క్యాంపెయిన్లో భాగంగా మీరు ఎక్కడికైనా వెళ్ళవచ్చు, చర్చిలు వెళ్ళొచ్చు, మసీదులు వెళ్ళొచ్చు, గురుద్వారాలు వెళ్ళొచ్చు, అసలు ఆలయాలకు మీకు వచ్చే సంప్రదాయం ఉండకపోవచ్చు. మిగిలిన అన్ని చోట్లకి వెళ్తుంటారనుకుంటాను, ఆలయాలకైతే మీరు వెళ్ళరనుకుంటాను. సరే, ఏదేమైనా అది మీ వ్యక్తిగతం, మతం అనేది పూర్తిగా మీ వ్యక్తిగతం, దాని జోలికి నేను రాను. బట్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కేవలం మీరు ఒక స్టాండే తీసుకుంటే ఆ రెండో స్టాండు బీజేపీ వాళ్ళు అందిపుచ్చుకునే అవకాశం ఉంది, లేకపోతే మీ రాజకీయ ప్రత్యర్థులు అందిపుచ్చుకునే అవకాశం ఉంది. మీ అన్నగారికి ఈ రకమైన వివక్ష లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన పేరు చెప్పుకొని మామూలుగా క్రైస్తవీకరణలు చేసే జనం ఉంటే ఉండొచ్చు కాక, కానీ ఆయనకు ఆయన ఎప్పుడు మీరు మతాంతీకరణలు చేయండి అని చెప్పిన సందర్భం లేదు. బట్ ఆయన ఆయన పేరు వాడి చాలా చోట్ల రిలీజియస్ కన్వర్షన్స్ ఆంధ్రప్రదేశ్లో జరిగినాయి. గుళ్ళ వెనక జరిగిన ప్రతి దాడి వెనక ఆ శక్తులు ఉన్నాయి. సో దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇవాళ మీ అన్నగారితో పోటీ పడటానికి మీ అన్నగారు హిందువుల స్టాండ్ తీసుకున్నారు కాబట్టి మీరు క్రైస్తవుల స్టాండ్ తీసుకున్నారనమాట. సో ఇక్కడ అర్థమైపోతుంది, రైట్. ఇది పొలిటికల్ యాంగిల్లో ఒక చిన్న రిలీజియస్ పేజ్ అనుకుందాం. మిగిలిన పేజెస్ కూడా పుస్తకంలో ఉండాలిగా. మీ పుస్తకంలో ఎలా మీరు అప్రోచ్ అవుతారు? నాకు తెలిసి ఉన్న సమాచారం ఏంటంటే మీరు ఒక ముప్పై నియోజకవర్గాల్లో కాంగ్రెస్ని గెలిపించి తీసుకొస్తాను ఆంధ్రప్రదేశ్లో, సో కాంగ్రెస్ని కింగ్ మేకర్ని చేస్తానని చెప్పేసి మీరు రాజన్న బిడ్డగా మీరు చెప్పారు. హర్షణీయమే. కింగ్ మేకర్ చేయడానికి మీరు ముప్పై నియోజకవర్గాలు ఎంచుకున్నారు. రాయలసీమలో పద్దెనిమిది, ఉత్తరాంధ్రలో నాలుగు, దక్షిణ కోస్తాలో ఎనిమిది. ఈ క్లారిటీ కూడా మాకుంది. ఇన్పుట్స్ మీ మీ పార్టీ నుంచి లీక్ అయిన సమాచారం ద్వారా మాకు అందుతుంది. రాయలసీమలో పద్దెనిమిది అంటే మీ అన్నగారికి ఎత్తు పెట్టడానికి మీరు నిర్ణయించుకున్నారు, ఎక్సలెంట్. బట్ అంతిమంగా ఏంటంటే ఓటు జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక ఓటు చీలకూడదు అని చెప్పి సంకల్పంతో PAWANKALYAN గారు చంద్రబాబు గారు కలిసి ఎటువంటి లోగడున్న అపోహలు ఎలాంటివి ఉన్నా సరే కలిసి ముందుకెళ్దాం. అంతగా అయితే ఆ ఎన్నికలు అయిన తర్వాత PAWANKALYAN గారిని పక్కన పెట్టి కాసేపు ఆయన్ని కరివేపాకులాగా వాడేద్దామని తెలుగుదేశం ఆలోచన చేస్తుంది. అది పెట్టండి. బట్ ఒకటి మాత్రం నిజం, JANASENA TDP కాంబినేషన్లో ఓటు చీలనివ్వకుండా ఇద్దరు చాలా బలంగా ప్రయత్నిస్తూ వస్తున్నారు. మీ ఎంట్రీ ఉంది చూసారా, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓటు చీలటం కోసమే మీరు మీరు కాంగ్రెస్లోకి ఎంట్రీ ఇచ్చారనే అనుమానాలు చాలా బలంగా ఉన్నాయి. అవునా కాదా? SHARMILA గారు క్లారిటీ ఇవ్వండి. ఎవరికి ఉపయోగపడుతుంది ఇది అంతిమంగా? జగన్మోహన్ రెడ్డి గారికి. మీరు ముప్పై నియోజకవర్గాల్లో గెలుస్తారో లేదో తెలియదు, కానీ ఒకటి మాత్రం నిజం, మీరు ఖచ్చితంగా ముప్పై నియోజకవర్గాల్లో ఎంత కాదన్నా ఒక పదివేల ఓట్లు చీలుస్తారు. ఒక్కొక్క నియోజకవర్గంలో సరాసరి రమారమి నేను చెప్తున్నా సగటున. ఒక చోట పదివేలు ఉండొచ్చు, ఒక చోట ఎనిమిది వేలు ఉండొచ్చు, ఇంకో చోట పద్నాలుగు వేలు ఉండొచ్చు. మీకు ఆ కెపాసిటీ ఉంది. సో ప్రత్యేకించి రాయలసీమలో మాత్రం మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొచ్చు. కానీ రాష్ట్రంలోని మిగిలిన చోట్ల మీరు పోటీ, మీరు అన్ని చోట్ల నూట డెబ్బై ఐదు పోటీ చేస్తారు, డౌట్ లేదు. బట్ మీ కాన్సన్ట్రేషన్ ముప్పై. ఈ ముప్పైలో పదివేల ఓట్ల పైబడి మీరు చీల్చడానికి ప్రయత్నం చేస్తారు. గెలిస్తే ఒక నాలుగు ఐదు గెలుస్తారేమో. అంటే రాజన్న బిడ్డగా మీరు కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నట్టు జనాల్ని భ్రమింపచేసి మీరు గెలుచుకునే సీట్ల ద్వారా మీరు ఇచ్చే సందేశం ఏంటంటే, జనం ఓటు చీల్చటానికి, జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక ఓటు చీల్చడానికి షర్మిలమ్మ ఈ ప్రయత్నాలు మొదలెట్టింది అని. వెరీ ట్రూ, అదే అయి ఉండొచ్చు. రాజకీయ పార్టీగా కాంగ్రెస్కి కొన్ని నిర్దిష్టమైన ఆలోచనలు ఉంటాయి, షర్మిలమ్మగా మీకు కొన్ని నిర్దిష్టమైన విధానాలు ఉంటాయి. సో ఈ రెండు సింక్రనైజ్ అయినప్పుడు మీరు ఒక ముప్పై సెగ్మెంట్లలో ఇతరుల గెలుపోటముల్ని చాలా తీవ్రంగా ప్రభావితం చేసి తెలుగుదేశం JANASENA కూటమికి భారీగా నష్టం వాటిల్లో చేయబోతున్నారు. ఇది ఎవరిని బెనిఫిట్ చేస్తుందండి? జగన్మోహన్ రెడ్డి గారిని. ఈ విషయం టెన్త్ క్లాస్ పిల్లాడిని అడిగినా చెప్తారు. సో అక్కడేదో జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓటుని మీరు కన్సాలిడేట్ చేస్తున్నట్టు ప్రయత్నిస్తే మీరు JANASENA తెలుగుదేశం కలిసి పనిచేయాలి. బేసిక్గా మీకు తెలుగుదేశంతో కలిసి పనిచేయడానికి ఇబ్బంది ఉండొచ్చు. పవన్ కళ్యాణ్ గారితో మీరు సంప్రదింపులు జరుపుతున్నారో జరిపారో అనే దాని మీద కూడా ఇంకా క్లారిటీ లేదు. ఒకవేళ ఆయన అంగీకరించి ముందుకు వస్తే వస్తారని మీరు అనుకుంటే ఆయన బీజేపీతో తెగదెంపులు చేసుకోవాలి. ఇంతకుముందే ఆయన ఒక లెటర్ రిలీజ్ చేశారు, JANASENA TDP పొత్తుకి శ్రీ నరేంద్ర మోదీ గారి ఆశీస్సులు ఉన్నాయి అని. యువగళం సభలో ఏమో ఆశీస్సులు కావాలి అన్నారు, ఇక్కడ ఆశీస్సులు ఉన్నాయి అని చెప్పారు. అంటే క్లారిటీ వచ్చేసింది ఆయనకి. ఆ పొత్తుకి క్లారిటీ వచ్చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారితో మీరు సంప్రదించినా మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గారు సంప్రదించినా పెద్దగా ఒరిగేది ఇద్దరికీ ఏమీ ఉండదు. మీరైతే నిశ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు, ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓటుని చేర్చడానికి నిర్ణయం తీసుకున్నారు, అందులో ఎలాంటి సందేహము లేదు. సో ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కి మేలు చేయడం కోసం ఆంధ్రప్రదేశ్ వచ్చారా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అంటే ముఖ్యమంత్రి అభ్యర్థిగా కాంగ్రెస్ మిమ్మల్ని ఏమన్నా ప్రతిపాదించే అవకాశాలు ఉన్నాయా? అసలు కాంగ్రెస్లో మీరు చేపట్టబోయే బాధ్యత ఉంది చూసారా, అది ఎగ్జిస్టింగ్ కాంగ్రెస్ లీడర్స్కి ఇబ్బంది పెట్టే వ్యవహారంగా మారుతుందా? ఇక్కడ రెండు విషయాలు మనం మాట్లాడుకోవాలి. రేవంత్ రెడ్డి గారు, ఆయన కూడా కాంగ్రెస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యారు, తర్వాత పీసీసీ అధ్యక్షులు అయ్యారు. మీకు కూడా అలాంటి అవకాశాలు ఉండి మీరు పీసీసీ ప్రెసిడెంట్ అయితే ఖచ్చితంగా ఒక మార్పు అయితే తీసుకురాగలరు. అంటే పోలరైజేషన్ ఆఫ్ ఓట్స్, ఎలాగా క్రైస్తవుల ఓట్లన్నీ కాంగ్రెస్ పార్టీకి పడేలాగా ఏర్పాట్లు చేసుకుంటారు. అప్పుడు మరి క్రైస్తవుల ఓట్ల మెజారిటీ అంటే ఒక వంద ఓట్లుంటే ఉదాహరణకి అందులో అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు ఓట్లు మీరు తెచ్చుకునేలాగా ప్రయత్నం చేస్తారు. హిందూ సమాజ ఓట్ల మీద మీకు పెద్దగా దృష్టి ఉన్నట్టు లేదు, ఎందుకంటే మీరు క్రైస్తవుల ఓట్లతోనే మీ అన్నగారు సీఎం అయ్యారు గెలిచి, అలాగే మీరు కూడా క్రైస్తవుల ఓట్లతోనే గెలిచి సీఎం అవుతారనే ఒక నమ్మకము, అపోహ, భ్రమ ఏదో మీకు ఉండుండొచ్చు. దాన్ని కూడా మేము డిస్మిస్ చేయలేం. రాజన్న బిడ్డగా మిమ్మల్ని ఆదరించడానికి రాష్ట్రంలో ప్రజలు చాలామంది ఉండి ఉండవచ్చు. బట్ మీరు మీరు అనుకుంటున్నారు చూసారా, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓటు చీలకూడదు అని, ఖచ్చితంగా చీలుతుంది. అది కూడా మీ వల్లే చీలుతుంది, దానివల్ల బెనిఫిట్ కూడా ఆయనకే జరుగుతుంది. ఎలా జరుగుతుంది ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.